ఈ చల్లటి వాతావరణంలో ప్రియాంకనైతే పప్పు గారెలు చేస్తుంది. పప్పు గారెలు అయితే వేస్తుంది. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. పిండి అయిపోయింది ఇక. ఇక్కడనైతే చికెన్ వేడి చేస్తుంది. చికెన్లో అద్దుకొని తింటుంది ఇక మంచిగా.
చికెన్ కాదు అది,
చెప్పరా.
Ready.
Mutton.
Hi friends, ఎవరన్నారు? హాయ్ చెప్పండి.
ఓకే, గారెలు అయితే వేస్తుంది ఇక, మంచిగా తింటుంది చికెన్లో అద్దుకొని. చికెన్ ఏది ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇప్పుడు వేడి చేసుకొని అద్దుకొని తింటుంది ఇక. ఇది మటన్ ఇంతే ఉందా? ఇక్కడ మటన్ అయితే వేడి చేస్తుంది. ఇక వీళ్ళు కారు గురించి కొట్లాడుతూనే ఉంటారు రోజు. ఆ కారు తీసి ఏమైనా పెట్టాలి ఇక. అరే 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 అరే, గారెలు వచ్చి అవి టెక్స్చర్ అయితే బాగుంది, మంచిగా గాలిని చూస్తే ఊరిలో వస్తున్నాయి, క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయి.
క్రిస్పీ క్రిస్పీ వస్తుంది.
బయట వర్షం పడుతుంది, చల్లని ముసురు, సన్న ముసురు వస్తుంది. ఏమే మిరపకాయ కొరికినావా?
మిరపకాయ
చాలా క్రిస్పీగా అవుతున్నాయి. నేను కూడా ఒకసారి టేస్ట్ చేస్తా.
పువ్వులు వెళ్తున్నాయి.
ఏ ఆగా అట్టినట్టు ఆగా, ఇప్పుడు ఆగా, అట్లనే ఉండు అట్లనే ఉండు అట్లనే ఉండు అట్లనే ఉండు. ఇప్పుడు రైట్ తిను. వావ్.